తిరుపతి జిల్లా గూడూరు రాజా వీధిలో వెలసి ఉన్న శ్రీ కళ్యాణ వీరభద్ర స్వామి దేవస్థానంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమంలో భాగంగా నిర్వాహకులు మునిమోహన్ ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించారు. ఉభయదాతలుగా బొంతపల్లి మహేష్ కుమార్, శైలజ గారు మరియు కుమారుడు రిక్విత్ యుఎస్ఏ గారు మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించారు.
సేవా సమితి గూడూరు పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు ఉభయదాతలుగా బొంతపల్లి మహేష్ కుమార్, హైదరాబాద్ నివాసి, ఎలక్షన్ ఆఫీసర్ అయిన వాడు అర్ధాంగి శ్రీమతి శైలజ గారు, వాళ్ళ కుమారుడు వి రుక్విత్ కుమారుడు వి రుక్విత్ యుఎస్ఏలో ఉంటారు. వాళ్ళు సమిష్టిగా ప్రతి సంవత్సరం మనకు అన్నదానం ఇస్తారు కాబట్టి వారు రారు, అయినా కానీ మనము అన్నదానం చేసిన ఫోటోలు ఇవన్నీ మనకు పంపిస్తాము. అందువల్ల వాళ్ళకు భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు అన్నీ కలిగించాలని కోరుకుంటున్నాను.
అయ్యా తినండి అయ్యా, ఎందుకయ్యా?
ఒక ఆమెకైతే ఎనభై వేలు, అంతా కలిపి ముప్పై రెండు వేలు. ఈరోజు వేస్తాను.
పోయి పోయి.
<laughs>